అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం శ్రీ రామానంద జ్ఞానానంద సాధుమఠం పెందుర్తి విశాఖపట్నం దగ్గర ఉన్నాం. చూడండి ఎంత చక్కటి ఆశ్రమము. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ఆశ్రమం ఇక్కడ ఉంది. గతంలో ఇక్కడ చాలా వైభవోపేతంగా ఉండేది, భక్తులతోటి కిటకిటలాడుతూ ఉండేది. ముందు చక్కటి దేవాలయం, శివాలయం ఉంది ఇక్కడ. ఆ తర్వాత ఈ పక్కకి చూస్తే సాధువులు కూర్చొని సత్సంగం చేసుకుని మాట్లాడుకునేందుకు ఏర్పాట్లు ఉన్నాయి. ఇదిగో గుడి చూసారా, చక్కటి గుడి, ఆశ్రమ వాతావరణానికి సరిపడిన చిన్న గుడి. చక్కగా ఎదురుకుండా తులసి మొక్క, తులసి కోట. అలాగే ఇది సాధువులు కూర్చొని సత్సంగం చేసుకునేందుకు, భక్తులతో కూర్చొని సత్సంగం చేసుకునేందుకు, అలాగే సాధుమఠం వారి గీతా ధ్యాన మందిరం, అందరూ ఇక్కడ కూర్చుని ధ్యానం చేసుకునేందుకు చక్కటి ధ్యాన మందిరం, రాముడి విగ్రహాలు. అలాగే ఇక్కడ గతంలో ఉన్న స్వామీజీ, ఇప్పుడు ఇక్కడ ఏ స్వామీజీ పర్మనెంట్గా అయితే ఉండట్లేదు, కానీ గతంలో ఉన్న స్వామీజీకి సంబంధించిన విగ్రహం, అలాగే చక్కగా దేవుళ్ళకి సంబంధించిన అన్ని బొమ్మలు పైన చిత్రీకరించడం జరిగింది హాల్లో. గీతా జ్ఞాన మందిరం, ఇక్కడ కూర్చుని అందరూ చక్కగా ధ్యానం చేసుకుంటూ ఉంటారు భక్తులు. ఇలా ఈ ధ్యాన మందిరంలోంచి బయటికి వస్తే రైట్ సైడ్ ఒక బిల్డింగ్ ఉంటుంది. ఈ బిల్డింగ్లో అందరూ ఉండటానికి ఏర్పాట్లు, భక్తులు వచ్చిన వాళ్ళు కానీ ఈ సాధు మఠంలో ఉండటానికి సాధువులు వస్తూ ఉంటారు. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి ఇటు నుంచి వెళ్ళే స్వామీజీలు విశ్రాంతి కోసం అని చెప్పి ఇక్కడికి వస్తూ ఉంటారు. అలా వచ్చిన స్వామీజీలు ఉండటానికి ఇక్కడ రూములు అన్నీ ఉన్నాయి. ఇక్కడ స్వామీజీ ఉన్నారు. ఈయన బీహార్ నుంచి వచ్చిన స్వామీజీ అట, ప్రస్తుతానికి ఉన్నారు ఆయన. ఇక్కడ ఈ రూములన్నీ ఉన్నాయి. వీటన్నిటినీ కూడా పైన కూడా ఇలా మెట్లెక్కి పైకి వెళ్తే పైన కూడా ఉంటాయి రూములు. ఇక్కడ కూర్చుని భక్తులకి స్వామీజీలు ప్రవచనాలు ఇస్తూ ఉంటారు. ఈ షెడ్ కింద ఈ షెడ్ లాగా వేశారు. ఇక్కడ అందరూ ఎక్కువ మంది భక్తులు వచ్చినప్పుడు ఇక్కడ కూర్చోడానికి స్వామీజీలు వచ్చిన వాళ్ళు వాళ్ళు ప్రవచనాలు ఇచ్చినప్పుడు వినటానికి అనువుగా ఉంటుందని చెప్పి ఈ ప్రాంతాన్ని ఉంచారు. అలాగే ఇలా లోపలికి వెళ్తే మళ్ళీ ఇక్కడ స్వామీజీలు, ఇక్కడ పర్మనెంట్గా ఉండే స్వామీజీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉండటానికి ఇక్కడ ఏర్పాట్లు ఉంటాయి.
ఇక్కడ కూడా టా పైన డాబా మీదకి వెళ్తే అక్కడ కూడా రూములు ఉంటాయి. ఇక్కడ లోపల కూడా స్వామీజీలు ఉన్నారు చూడండి. ఈ ఇదంతా కూడా వంట చేసుకునేందుకు కావాల్సిన ఏర్పాట్లు ఉండే ప్రాంతం ఇదంతా కూడా. ఇక్కడ ఇంకా స్వామీజీలు, ఇద్దరు స్వామీజీలు ఉన్నారు చూడండి. ఇది ఇది వంటగది. ఇది సాధు మఠంలో వంటగది. ఇక్కడ వంట చేసి ఇలా వచ్చిన స్వామీజీలందరికీ కూడా ఇక్కడ పెడతారు. అలాగే బయటికి వస్తే చక్కటి వాతావరణం ఇక్కడ ఉంటుంది. ఆశ్రమ వాతావరణం, చక్కగా విశాలమైన ప్రాంతం ఇదంతా కూడా. ఈ పక్కకి వస్తే ఇక్కడ గతంలో ఇక్కడ ఉన్న ఎవరైతే గతించారో ఆ స్వామీజీలకి సంబంధించినవి వాళ్ళ సమాధులనండి ఏదైనా అండి అవి ఇక్కడ ఉంటాయి. ఇక్కడ కూడా పూజలు చేస్తూ ఉంటారు. చూడండి ఎంత పెద్ద ఆశ్రమం. కాకపోతే ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది భక్తులు రావడం తగ్గింది. కారణం ఏంటంటే పర్మనెంట్గా ఇక్కడ ఉండే స్వామీజీలు లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అందువల్ల ఇప్పుడు దీన్ని శ్రీనివాసానంద సరస్వతి స్వామి వారు దీన్ని నిర్వహణ బాధ్యతను తీసుకున్నారు. చూసిన చక్కటి గుడి వాతావరణం, ఆశ్రమ వాతావరణం ఉంది. ఇక్కడ ఎక్కడి నుంచి అయినా కూడా, దేశంలో ఎక్కడి నుంచి అయినా కూడా స్వామీజీలు వచ్చి ఇక్కడ ఉండొచ్చు. దానికోసమే మఠం. ఈ మఠాన్ని ఏర్పాటు చేసిందే దానికోసం, ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు అని. చూసారా, ఇక్కడ కూర్చోవడానికి కూడా ప్లేస్ ఉంది. ఎదురుకుండా బెంచీల్లాగా ఉన్నాయి. ఆ తర్వాత అక్కడ చిన్న గోశాల, రెండు గోవులు ఉన్నాయి, రెండు గోవులతోటి గోశాల. అలాగే ఈ గోశాల నుంచి పక్కకి తిరిగితే ఇక్కడంతా ఇక్కడ యజ్ఞశాల, ఇదంతా కూడా యజ్ఞశాల. ఇక్కడ యజ్ఞం కూడా చేసుకోవచ్చు. సాధువులకి ఏమాత్రం ఇబ్బంది లేదు. వాళ్ళ అనుష్ఠానాలన్నీ ఇక్కడ చేసుకోవచ్చు, యజ్ఞాలు ఇక్కడ చేసుకోవచ్చు. అందువల్ల దేశవ్యాప్తంగా ఉన్న ఏ స్వామీజీలైనా వచ్చి ఈ మఠంలో విశ్రాంతి తీసుకోవచ్చు. ఇక్కడ భోజనాలు అన్నీ ఉంటాయి, ఏర్పాట్లు ఉంటాయి. కాబట్టి దీన్ని స్వా భక్తులందరూ కూడా చక్కగా వినియోగించుకోండి. విశాఖపట్నం పెందుర్తి ప్రాంతాల్లో ఉన్న భక్తులందరూ కూడా ఈ ఆశ్రమాన్ని, మఠాన్ని ఉపయోగించుకోండి. జై శ్రీ.